Hi friends, welcome back to our channel. So ఈరోజు మన వీడియోలో న్యూ బర్న్ బేబీస్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్న పిల్లలకి మనము పిల్లో అనేది ఎలా యూజ్ చేయాలి, మనం ఇంట్లోనే పిల్లోని ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. ఇక్కడ నేనైతే కొంచెం మందంగా ఉండే టవల్ అయితే యూజ్ చేస్తున్నాను. సో ఇది కొత్త టవల్. ఫస్ట్ నేను వాష్ చేసుకొని ఆరిన తర్వాతనే ఇది పిల్లోకి అయితే యూజ్ చేస్తున్నాను. సో మీరు ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే మందంగా ఉండే ఏ క్లాత్ అయినా సరే పర్లేదు. సో నాకైతే ఇక్కడ టవల్ అవైలబుల్గా ఉంది కాబట్టి నేను టవల్ని అయితే యూజ్ చేస్తున్నాను. పిల్లలకి మనం ఏదైనా సరే యూజ్ చేయాలనుకున్నప్పుడు క్వాలిటీ వైజ్గా మనం మొత్తం చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇక్కడ నేను పిల్లో కవర్ కూడా రెడీ చేసుకుంటున్నాను. సో పిల్లో కవర్ కోసం నేను ఒక బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. మనం పిల్లోనైతే వాష్ చేసుకోలేం కదా, సో అందుకనే పిల్లో కవర్ యూజ్ చేస్తే మనం పిల్లో కవర్ని ఈజీగా వాష్ చేసుకోవచ్చు. సో పిల్లోలో వేయడానికి నేనైతే ఇక్కడ రాగులు అయితే తీసుకున్నాను. ఇక్కడ నేనైతే కేజీన్నర రాగులు అయితే తీసుకున్నాను. నార్మల్గా చాలామంది ఆవాలు కూడా యూజ్ చేస్తారు, అది ఎవరిష్టం, ఇష్టమైన వాళ్ళు ఆవాలు కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడైతే రాగులు అయితే యూజ్ చేస్తున్నాను. సో నేనైతే రాగుల్ని ఒక చాటలో వేసి ఏమైనా చెత్త ఉందో లేదా అంతా క్లీన్గా చేసి కొద్దిసేపటి వరకు ఎండలో పెట్టుకున్నాను. సో ఏమైనా ఉంటే కనుక వెళ్ళిపోతుంది అనేసి మనం అలానే రాగుల్ని వేయొద్దు. సో చిన్న బేబీస్ కదా, వాళ్ళకి యూజ్ చేస్తున్నామంటే చాలా కేర్ఫుల్గా మనం ఉండాలి. సో ఇందులో చిన్న చిన్న మట్టి, ఇంకా ఏదైనా దుమ్ము ధూళి, ఇంకా చిన్న చిన్న పురుగులు ఇట్లా ఏమైనా ఉంటే కనుక అన్నీ తీసేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా మనం ఎండలో పెడితే ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి. ఇక్కడ నేను ఆవాలు ఎందుకు యూజ్ చేయట్లేనంటే ఆవాలు అనేది బాడీకి చాలా వేడి అనమాట. కొందరికి చిన్న బేబీస్కి ఆల్మోస్ట్ వేడిగానే ఉంటారు వాళ్ళు. మనం ఇంకా ఆవాలతో చేసిన పిల్లో యూజ్ చేస్తే ఆ వేడికి వాళ్ళు ఇంకా హీట్ అయిపోతారు. ఒక్కొక్కసారి రూమ్ టెంపరేచర్ బట్టి మన బాడీ హీట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట బేబీస్కి. అందుకే నేను ఆవాలదైతే అవాయిడ్ చేసి రాగులు అయితే యూజ్ చేస్తున్నాను. నాకైతే స్టిచ్చింగ్ అసలుకే రాదు. నా పక్కన ఫ్రెండ్ ఉంటుంది, తనకు వచ్చు. సో తన దగ్గరికి వెళ్ళి నేను పిల్లోస్ అయితే రెడీ చేపిస్తున్నాను. సో పిల్లోకి కావాల్సిన కవర్ అయితే తను స్టిచ్ చేసింది సింపుల్గా. అండ్ టవల్తోని ఇలా మనం పిల్లోకి కావాల్సిన సైజులో అయితే కట్ చేసాము. మరి అంత పెద్దగా ఉండొద్దు, మరి అంత చిన్నగా కూడా ఉండొద్దు పిల్లో. సో నార్మల్గా ఉండాలి. సో నేను నార్మల్గా కట్ చేపించి స్టిచ్ అయితే చేపిస్తున్నాను. ఫస్ట్ మనం త్రీ సైడ్స్ మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. వన్ సైడ్ ఓపెన్గా ఉంచుకోవాలి. ఆ వన్ సైడ్ ఓపెన్గా ఉంచుకున్న దాంట్లో మనము ఈ రాగుల్ని వేసి ఫిల్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ లాస్ట్ సైడ్ కూడా మనం స్టిచ్ వేయించుకొని కొంచెం గ్యాప్ ఇచ్చి వదిలేసాము. సో ఆ గ్యాప్ ఇచ్చి వదిలేసిన దాంట్లో నుంచి మనం రాగుల్ని వేసి ఫిల్ చేసుకోవాలి. సో మనం కరెక్ట్ హైట్ అవన్నీ చూసుకుంటూ ఫిల్ చేయాలి. ఎక్కువ హైట్ కూడా ఉంచుకో ఉంచొద్దు పిల్లలకి. హైట్ ఎక్కువ ఉంటే కూడా పిల్లలకి సరిగా నిద్ర కూడా పోరు వాళ్ళు, వాళ్ళకంత కంఫర్టబుల్గా ఉండరు. కాబట్టి మనం సైజు వెయిట్ అన్నీ చూసి చెక్ చేసుకొని ఫిల్ చేసుకోవాలన్నమాట రాగులు. సో ఇక్కడ నేను కొంచెం లూజ్గా ఫిల్ చేశాను, మరి అంత ఎక్కువ హైట్గా కాకుండా నార్మల్ హైట్లో నేను ఫిల్ చేశాను. ఇందులో వీడియోలో మీకు చూస్తే తెలుస్తుంది. హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువగా నేను రాగుల్ని వేశాను పిల్లోలో. ఇక్కడ నేను పిల్లో కవర్ని కూడా స్టిచ్ చేయించుకుంటున్నాను. సో పిల్లో కవర్ ఉండడం వల్ల మనం ఈజీగా వాష్ చేసుకోవచ్చు అనమాట. సో పిల్లోనైతే అసలుకి మనం వాష్ చేయలేము. ఇలా పిల్లో కవర్ యూజ్ చేస్తే మనం టూ డేస్కి ఒకసారి వాష్ చేసుకోవచ్చు. ఈ పిల్లో యూజ్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో పుట్టినప్పుడు పిల్లల హెడ్ అనేది చాలా రౌండ్ షేప్లో ఉంటుంది. తర్వాత తర్వాత వాళ్ళు సరిగా పడుకోకపోవడం, లేకుండా వన్ సైడే పరిగి పడుకొని చూడడము, ఇంకో సైడ్ సరిగా పడుకోకపోవడం వల్ల వాళ్ళ హెడ్ అనేది కొంచెం షేప్ చేంజ్ అవుతూ వస్తుంది అనమాట. కొందరికేమో అలానే పడుకోవడం వల్ల హెడ్ అనేది ఫ్లాట్గా అయిపోతుంది. ఇంకొందరు వన్ సైడ్ చూడడం వల్ల వన్ సైడ్ మొత్తం క్రాస్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి ఈ పిల్లో చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. పిల్లల హెడ్ హెడ్ రౌండ్గా ఉండే విధంగా ఇది ప్రొటెక్ట్ అయ్యి ఉంటుంది. వాళ్ళు హెడ్ మూవ్ మూవ్ చేస్తున్నప్పుడు లోపల ఉన్న రాగులు కూడా మూవ్ అవుతూ ఉంటాయి. అలా మూవ్ అవ్వడం వల్ల పిల్లల తల అనేది రౌండ్గా ఉండిపోతుంది, ఎక్కడ కూడా క్రాస్ అవ్వదు. మా ఇద్దరి కిడ్స్కి కూడా నేను చిన్నప్పుడు ఇలాంటి పిల్లోని రెడీ చేసి యూజ్ చేసుకున్నాను. పిల్లో హైట్ కూడా ఎక్కువ ఉండకూడదు. సో హైట్గా ఉన్న పిల్లోస్ని మనం పిల్లలకు అస్సలకే యూజ్ చేయొద్దు. ఈ పిల్లో యూజ్ చేయడం వల్ల ఫస్ట్ మంచి బెనిఫిట్ ఏంటి అంటే బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగుంటుంది, చాలా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. వాళ్ళు పెరిగిన కొద్దీ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. సో తలకి మంచి మసాజ్ చేసినట్టు ఉంటుంది. సో అలా ఉండడం వల్ల పిల్లలు చాలా బాగా నిద్రపోతారు, ఎక్కడ కూడా ఇబ్బంది పడరు. ఎగ్జాంపుల్గా నేను అలా హ్యాండ్ పెట్టి ఇట్లా మూవ్ చేస్తూ ఉంటే లోపల ఉన్న రాగులు కూడా మూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో వాళ్ళ తల అలా పెట్టడం వల్ల వాళ్ళ వాళ్ళ తల మూవ్ అవుతున్న కొద్దీ లోపల ఉన్న రాగులు కూడా మూవ్ అవుతూ ఉంటాయి. సో ఎగ్జాంపుల్గా మీకు ఇలా వీడియో అయితే చిన్నగా చూపిస్తున్నాను. సో ఇంతే సైజులో మనం స్టిచ్ చేయించుకోవాలి. సో అంతే క్వాంటిటీలో మనం రాగులు అనేది ఫిల్ చేసుకోవాలి. సో ఎక్కువ రాగులు వేసుకున్నా కూడా హైట్ అనేది ఎక్కువగా అయిపోతుంది. సో మనం నార్మల్గా కొంచెం లూజ్గా వేసుకోవాలన్నమాట. అంటే పిల్లల తల మంచిగా ఈజీగా తిరిగే విధంగా వేసుకోవాలి. ఈ వీడియో చూస్తే మీకు ఆటోమేటిక్గా ఈజీగా అర్థమైపోతుంది. పిల్లోలో మనం ఎంత కావాల్సిన క్వాంటిటీలో రాగుల్ని ఫిల్ చేసుకోవాలో మనకి ఈజీగా అర్థమైపోతుంది. సో నేనైతే కరెక్ట్ క్వాంటిటీలో అయితే చూసుకుంటూ ఫిల్ చేశాను.
ఇక్కడ నేను రెండు పిల్లోస్ని రెడీ చేయించాను. ఒకటేమో మా అల్లుడికి, అంటే మా అన్న కొడుకుకి, ఇంకోటేమో మా మన్మడికి. నాకైతే ఈ రెండు పిల్లోస్ లోపల రాగుల్ని ఫిల్ చేయడానికి వన్ అండ్ హాఫ్ కేజీస్ రాగుల్ని అయితే నేను తీసుకున్నాను. ఒక్కొక్క పిల్లోలో హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ రాగుల్ని నేను ఫిల్ చేశాను. సో పిల్లో త్వరగా పాడవకుండా ఉండడానికి నేను పిల్లో కవర్స్ కూడా సపరేట్గా కుట్టించాను. మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుంది, మెయిన్ న్యూ మామ్స్కి అయితే బాగా యూస్ఫుల్ అవుతుంది అనేసి ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను.